మీనా ఇంకా పాపం మిగిలిన ఒక ఇడ్లీ తీసుకుని మిగిలిన చట్నీ వేసుకొని తింటుంటే ఇంకా అప్పుడే ప్రభావతి వచ్చి, తిను, బాగా తిను, కడుపు నిండా తిను, నా కొడుకు కోడలు వాళ్ళ పుట్టింట్లో ఉండిపోయారు, నువ్వేమో హాయిగా కడుపు నిండా తింటున్నావు. ఫంక్షన్లో నువ్వు చుచ్చు పెట్టావు, వాడేమో రెచ్చిపోయి వెళ్ళి శృతి వాళ్ళ నాన్నని కొట్టాడు, ఇప్పుడు ఇద్దరు రాకుండా పోయారు, నువ్వు మాత్రం కడుపు నిండా తిను. నాకేమో తిండి సహించట్లేదు, నీకు మాత్రం టైంకి తిండి కావాలి. అవునత్తయ్య, మీరంతా భోంచేసే టైంకి నాకు టిఫిన్ పడాలి కదా, అందులోనూ ఒక ఇడ్లీ మిగిలిన చట్నీ తీసుకొని తింటున్నాను. ఇంత టిఫిన్ తినేసి రాత్రంతా అరక్క అటు ఇటు తిరుగుతూ ఉంటాను, అంతే కదా. ఏంటి ఆ మాటలు, ఇంకో నాలుగు ఇడ్లీలు ఎక్కువేస్తే ఎవరు కాదన్నారు అని ప్రభావతి అంటుంది. అవును, ఇప్పుడు ఒక ఇడ్లీ తింటుంటేనే ఇలా అంటున్నారు, ఇంకా నాలుగు ఇడ్లీలు తింటే ఇంకేమన్నా ఉందా? అసలే పాపం మీకు తిండి సహించడం లేదు కదా. రవి పంపితే బిర్యానీ సహిస్తుందేమో, ఫోన్ చేసి పంపించమని చెప్పమంటారా? ఏయ్ అని ప్రభావతి అంటే ఇంకప్పుడే బాలు వచ్చి విజిల్ వేస్తూ ఉంటాడు. రే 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 ఆపరా, ఏంట్రా అలా అరు విజిల్ వేస్తున్నావని సత్యం వచ్చి అడుగుతుంటే, మీ అమ్మ వేయాల్సిన విజిల్స్ నువ్వేస్తున్నావేంటి? మా అమ్మ వేసే వీల భార్యాభర్తలను విడదీయడానికి, కానీ నేనేసే వీల భార్యాభర్తల్ని కలపడానికి. అటు చూడు అని బాలు విజిల్ వేయగానే ఇంకా రవి శృతి ఇంట్లోకి వస్తారు. ఇంకా ప్రభావతి రవి శృతి అని చెప్పి పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అమ్మ రవి శృతి వచ్చారా అమ్మా అని చాలా ఆనందంగా అడుగుతుంది. శృతి రాదేమో అనుకున్నాను, తను రాకపోతే నువ్వు కూడా రావేమో అనుకున్నాను. ఎంత బెంగపెట్టుకున్నా తెలుసా, ఎంత బాధపడ్డానో తెలుసా రవి, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు తెలుసా. అవునవును బిర్యానీ తప్ప అని బాలు అంటాడు. ఇంకా ప్రభావతి కోపంతో రేయ్ అని చెప్పేసి అంటుంది బాలుని. దీని అంతటికి కారణం వీడే, అసలు వీడు గొడవ పుట్టించకుండా ఉండుంటే ఎప్పట్లాగే మీరు ఇంట్లో ఉండేవాళ్ళు కదా. ఏంటి వీళ్ళిద్దరూ వచ్చేసారు, ఇప్పుడు రవి శృతి లేరని చెప్పేసి ఆ బెంగతో మా నాన్న గురించి అడగడం మానేసింది ఈవిడ. ఇప్పుడు వీళ్ళిద్దరు వచ్చారు కాబట్టి ఇంకా రేపటి నుంచి నా మీదే పడుతుంది, కథ మొదటికి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఎలా కవర్ చేయాలో ఏంటో అని రోహిణి మనసులో అనుకుంటుంది. రవి శృతి మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, అది కూడా ఇద్దరు కలిపి వచ్చారు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఆనందంతో మీనా అయితే అంటుంది. చూసావా మీనా, నేను రమ్మంటే రాలేదు, అదే వాళ్ళ ఆవిడ రమ్మంటే మాత్రం ఎగురుకుంటూ వచ్చాడు లేచిపోయినోడు. కిరా రవి, ఇన్ని రోజులు ఎన్ని కష్టాలు పడ్డావురా ఇంటికి రాకుండా అని మనోజ్ అంటుంటే, ఎంత కష్టం పడ్డా గుడి ముందు కూర్చుని అడుగు తినలేదురా వాడు అని చెప్పి బాలు అంటాడు. గుడేంటన్నయ్య అని రవి అంటాడు. నీకు తెలియదు కదా అని చెప్పి బాలు చెప్పబోతుంటే ఇంకా సత్యం అయితే బాలు నాపేస్తాడు చెప్పకుండా. పోన్లేమ్మా మీరు వచ్చారు, మాకెక్కడ లేని ఉత్సాహం వచ్చింది, నాకు తెలుసు నా కొడుకు ఎప్పటికన్నా వస్తాడని, అందుకే నేను తిండి మానేశానని నా కోసం బిర్యానీ చేసి తీసుకొచ్చాడు. బాలుగడే కదా తీసుకొచ్చాడు ఇంటికి, ఆ రోజు తిన్నాను నేను.
బిర్యానీయా అని రవి అంటుంటే, ఏంట్రా నువ్వే మీ అమ్మ కోసం అందరి కోసం స్పెషల్గా బిర్యానీ చేసి పంపించావని బాలు చెప్పాడు, నువ్వు పంపించలేదా అని సత్యం అడుగుతుంటే నేనా అని చెప్పబోతుంటే రవి ఇంకా బాలు రవి కాలు తొక్కేసి, లేదు లేదు వీడే పంపించాడు నాన్న. రేయ్ అవునను అని చెప్పి రవి చెవులో బాలు చెప్తుంటే, అవును నాన్న నేనే పంపించాను అని రవి అంటాడు. మీ ఇద్దరు అసలు ఇంటికి వస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు శృతి అని అని రోహిణి అంటుంటే, రారనుకున్నావా, రాలేరనుకున్నావా, రాకూడదనుకున్నావా? ఏ పార్లర్ అమ్మా? హలో నువ్వు ఆపుతావా, అవేమో అనుకోలేదు తను, ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పేసి అంది నా భార్య. అలాగా, రాకపోతే తను కూడా స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత గుడికి వెళ్ళి అని చెప్పబోతుంటే, రే రే ఇంకా ఆపరా చాలరా బాబు అని చెప్పి సత్యమైతే ఇంకా బాలనూరు మూసేస్తాడు. అమ్మా శృతి, జరిగిందేమి మనసులో పెట్టుకోకమ్మా అని సత్యం అంటుంటే, అయ్యో మీరు ఇంకా దాన్ని మోస్తున్నారా, నేను ఎప్పుడో మర్చిపోయాను అంకుల్ అని చెప్పి శృతి అంటుంది. పాస్ట్ is past, ఇప్పుడు ఎవరు కరెక్టు ఎవరు రాంగ్ అని మాట్లాడుకోవడం వేస్ట్ కదా అంకుల్. ఈరోజు మళ్ళీ ఒక కొత్త రోజులో స్టార్ట్ చేద్దాం, కేక్ కూడా తీసుకువచ్చాను, కట్ చేద్దాం. కేకా అని ప్రభావతి అడుగుతుంది. ఇవాళ నీ బర్త్డేనా అమ్మా? ఆహా లేదా ఆంటీ, ఇన్ని రోజులు దూరంగా ఉండి ఇవాళ అందరం కలిసిపోయాం కదా, అందుకని కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుందామని కేక్ తీసుకొచ్చాను అని శృతి అంటుంది. అలా అయితే నేను రోజుకి నాలుగు కేకులు కట్ చేయాలి, ఎందుకంటే నేను రోజు మంచి పనులు చేస్తూనే ఉంటాను కదా అని బాలు అంటాడు. కానీ మీరు ఎక్కువ మంచి పనులు చేస్తే కేక్ ఎందుకు తెస్తారు, మీ కాళ్ళు బార్ వైపే దారి తీస్తాయి కదా. కరెక్ట్గా చెప్పావు మీనా అని మనోజ్ అంటాడు. ఇంకా మనోజ్ మీద కోపంతో గుడి గుడి ముందు అని మళ్ళీ స్టార్ట్ చేస్తాడు బాలు. అదేంటన్నా ఎన్నిసార్లు అంటున్నావు, ఈ గుడి ఏంటి అని చెప్పి రవి అంటాడు. అరే ఏం లేదురా, వాడు ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు కదా, నువ్వు వాడిని పట్టించుకోకు అని మనోజ్ అంటాడు. శృతి, నువ్వు బాలుని క్షమించి రవితో ఇంటికి రావడం మంచి విషయమే, కానీ పాపం ఆ రోజు మీ నాన్నగారికి చాలా పెద్ద అవమానం జరిగింది, దాన్ని నువ్వు అంత ఈజీగా ఎలా మర్చిపోయావు శృతి అని రోహిణి అడుగుతుంటే, రే చూసావా రవి ఎలా మంట పెడుతుందో మీ వదిన అని చెప్పి బాలు అంటాడు. నేనే మర్చిపోయాను, నువ్వెందుకు గుర్తుపెట్టుకున్నావు? రోహిణి, జరిగిందేమీ నీకు కాదు కదా, అక్కడ జరిగింది ఏదైనా సరే చూసిన వాళ్ళకు ఒకలాగా పడ్డ వాళ్ళకు ఒకలాగా కనిపించింది. మంచి చెడ్డ నేర్చుకోవడం ఎలాగో నాకు కొంతమంది నేర్పారులే, అపార్థాలు తొలగిపోతేనే కదా అర్థం చేసుకునేది అని మీనా అంటుంది. ఏదైతే ఏంటి రోహిణి, మళ్ళీ అందరం కలిసిపోయాం, అది అందరం సంతోషించాల్సిన విషయమే కదా. పాతవన్నీ ఇప్పుడు ఎందుకు, మళ్ళీ మనసు పాడు చేసుకోవడం ఎందుకు అవన్నీ గుర్తు తెచ్చుకుని. సరే రండి అందరూ కేక్ కట్ చేద్దామని ఇంకా కేక్ ఓపెన్ చేసి అక్కడ పెడుతుంది శృతి. అయితే ఏంటిది కేక్ మీద ఏదో రాసుంది, హ్యాపీ హ్యాపీ ఫ్యామిలీ రాయించాను బాలు. ఇప్పుడు పుట్టినరోజుకో పాట ఉంటుంది కదా, అలాగే కేక్ కట్ చేసేటప్పుడు ఇంకా పాట ఏమన్నా ఉంటుందా అని చెప్పి బాలు అడుగుతుంటే వీళ్ళ పాట ఉంటుంది అని చెప్పి ప్రభావతి అంటుంది. వీళ్ళు తెచ్చి నీ చెవులో ఊదమంటావా అని ప్రభావతి అంటుంటే, అమ్మ వద్దులే నీ దగ్గర దాచుకో అని చెప్పి ప్ర ప్రభావతికి అయితే బాలు చెప్తాడు. అమ్మ శృతి చాలా మంచి ఏర్పాటు చేసావమ్మా, కేక్ తెచ్చి చాలా సంతోషం కురిపించాము అందరి మీద అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా రవి శృతి కేక్ కట్ చేశాక ఇద్దరు తినిపించుకుంటారు. ఇంకా శృతి అందరికీ చెప్తుంది, బాలు నువ్వు మీనాకు తినిపించు, మీనా కేక్ పీస్ నీకు తినిపిస్తుంది. అలాగే మనోజ్ రోహిణికి తినిపించు, రోహిణి నీకు తినిపిస్తుంది. అలాగే ఆంటీ అంకుల్ మీకు అర్థమైంది కదా, మీకు మీరు తినిపించుకోవాలి అందరూ అని శృతి చెప్పగానే ఇంకా అందరూ పీసెస్ అయితే తినిపించుకుంటారు. ఏంటండి ఇంకా తనని తీసుకు శృతిని తీసుకురావడానికి ఇంటికి చాలా కష్టమవుతుందేమో అనుకున్నాను, తను చాలా తేలిగ్గా వచ్చేసింది ఏంటి అని ప్రభావతి అంటుంటే, ఈ కాలం పిల్లలంతే ప్రభావతి, తను తిరిగి వచ్చింది కనుక అందరినీ ఒకేలా చూసుకో అని చెప్పి సత్యం చెప్తాడు. సంజు మౌనిక ఇంకా ఇంటి బయట అయితే నించుని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. నేను రానండి అని మౌనిక అంటుంటే, ఏంటి ఎందుకు రావు అని చెప్పి సంజు అడుగుతాడు. నాకు తెలుసండి మా ఫ్యామిలీ అంతా ఇప్పుడు కొంచెం బాధలో ఉన్నారని చెప్పేసే కదా మీరు స్వీట్స్ కొనుక్కొచ్చి వాళ్ళని ఇంకా ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారు అని మౌనిక అంటుంటే, అవును అందుకే తీసుకొచ్చాను, వాళ్ళు ఏడిస్తే నువ్వు వాళ్ళతో కలిపి ఏడవకు, నువ్వు నవ్వు, నువ్వు నవ్వడమే నాకు కావాలి అని చెప్పి సంజు అంటాడు. అదేంటండి అదేం మాటలు అలా మాట్లాడతారు, మా ఫ్యామిలీ ఏడుస్తుంటే నేను ఎలా నవ్వుతాను అనుకుంటున్నారు మీరు అని మౌనిక అడుగుతుంటే, అదంతా నాకు అనవసరం, నాలో అర్ధాంగివి నువ్వు, నువ్వు నేను సంతోషంగా ఉన్నాను కాబట్టి నా సంతోషంలో నువ్వు పంచుకోవాల్సిందే అని ఇంకిద్దరు కలిసి లోపలికి వెళ్ళగానే ఇంకా అందరూ కేక్స్ తినిపించుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సంజు. మౌనిక చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇదే కదా నేను కోరుకున్నాను అని మనసులో అనుకుంటుంది. అబ్బా మంచి టైమింగ్కి వచ్చావే అని చెప్పేసి మనోజ్ అంటాడు. మౌనిక రామ్మ అని చెప్పి ఇంకా మౌనికని అందరూ హక్ చేసుకుంటారు. ఎలా ఉన్నావు నాన్న, బాగున్నావా, అమ్మ ఎలా ఉన్నావు, బాగున్నావా అని చెప్పి మౌనిక అందరినీ పలకరిస్తుంది. సంజు మాత్రం ఇంకా కుళ్ళిపోతూ పక్కన నుంచి అలా చూస్తూ ఉంటాడు వీళ్ళందరినీ. మీ అందరూ చాలా సంతోషంగా హ్యాపీగా కలిసి ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను, కానీ నేను కోరుకున్నట్టుగానే మీ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, నాకు అది చాలు. బాబు చాలా కరెక్ట్ టైంకి తీసుకొచ్చావమ్మా నువ్వు మౌనికని. అందరూ ఉన్నారు, మౌనిక ఒక్కతే లేదన్న లోటు ఉండిపోయింది, కానీ తనని తీసుకొచ్చి మొత్తానికి ఇవాళ చాలా చాలా సంతోషంగా కురిపించావు నువ్వు అని చెప్పి ప్రభావతి అంటుంది సంజుని. ఓకే అండి అని చెప్పి సంజు అయితే ఇంకా లేనిపోని నవ్వు నవ్వి అలా సైలెంట్గా ఉంటాడు. అవునండి రవికి శృతికి ఏదో గొడవ వచ్చింది అని చెప్పేసి విన్నాను అని చెప్పి సంజు అడుగుతుంటే, అదేంటి మాకు అలాంటి గొడవలేం లేవు బావా, అయినా మేమిద్దరం కలిసే ఉన్నాం, మా నాన్నకి బాలు అన్నయ్యకి చిన్న గొడవలు రావడంతో ఇలా ఉన్నాం, కానీ మేము అందుకే మాకు ఎప్పుడు గొడవలు లేవు అని చెప్పి రవి అయితే సంజుకి చెప్తాడు. అవును ఎక్కువ మాట్లాడినా తప్పుగా ప్రవర్తించినా ఎవరైనా చూసుకోకుండా చూడను మీకు మీకంటే ఎవరికి తెలుసు బావా చెప్పండి అని బాలు అంటాడు. మౌనిక ఇవాళ నువ్వు వచ్చావు కదా మాకు చాలా పండగ రోజేనమ్మా అని సత్యం అంటాడు. ఇంకా మీనా కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకోండి అని మీనా చెప్తుంది. వెళ్ళండి అని చెప్పి బాలు ఇంకా మీనా ఇద్దరు మౌనికకి సంజుకి చెప్తారు. ఇంకిద్దరు వెళ్ళి కేక్ దగ్గర నించోడంతో మౌనిక కేక్ కట్ చేయబోతుంటే నేను కట్ చేస్తాను అని సంజు చాక్ తీసుకుని ఇంకా కేక్ని హ్యాపీ ఫ్యామిలీ మీద కావాలని కట్ చేసేస్తూ ఉంటాడు కేక్ని. బావా నువ్వు హ్యాపీ ఫ్యామిలీ అని చెప్పినంత మాత్రాన మా ఫ్యామిలీ ఎక్కడికి పోదు, అయినా నువ్వు ముక్కలు చేసేది మమ్మల్ని అనుకుంటున్నావేమో, నేను కేక్ లాంటి వాడిని కాదు చాక్లో ఉంటోడిని.
కట్ చేసి తినిపించుకోండి అని బాలు అంటాడు. ఇంక కట్ చేసుకుని సంజు మౌనిక ఇద్దరు తింటారు కేక్ని. అవును సరిగ్గా ఇదే టైంకి వచ్చారు, ఎవరన్నా ఫోన్ చేసి చెప్పారా అని చెప్పి సత్యం అడుగుతుంటే, లేదండి నేను ఈ దారిలో వెళ్తున్నాను, మౌనిక మీ అందరినీ కలిసినట్టు ఉంటుందని తీసుకొచ్చాను అని సంజు చెప్తాడు. రాక రాక వచ్చారు, భోంచేసి వెళ్ళండి అమ్మా అని ప్రభావతి అంటుంటే, లేదా ఆంటీ ఇప్పుడు వెళ్ళాలి, మా ఇద్దరిని రమ్మని పిలిచారు అందుకే మేము వెళ్తున్నాము అని చెప్పి సంజు అంటాడు. ఏయ్ బావేదో స్వీట్స్ తీసుకొచ్చారు అందరం కలిసి తిందామని చెప్పేసి బాలు స్వీట్ బాక్స్ అయితే తీసుకుంటాడు. లేదన్నయ్య అందరికీ నేను తినిపిస్తాను లైవ్ అని చెప్పి మౌనిక స్వీట్స్ బాక్స్ తీసుకుని అందరికీ తినిపిస్తుంది. సంజుకి ఇంకా యాక్టింగ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఫోన్ రాకుండానే ఫోన్ చే ఫోన్ తీసుకుని ఆ వస్తున్నాం వస్తున్నాం పావు గంటలు అక్కడ ఉంటామని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేస్తాడు సంజు. మౌనిక రాక రాక వచ్చింది, తను చాలా సంతోషంగా ఉంది. కనీసం మీ వాళ్ళకి ఈ పూటకి ఇక్కడ ఉంచి మీరు వెళ్ళండి అని చెప్పి సత్యం అంటుంటే, లేదండి చెప్పాను కదా మీ ఇద్దరం వస్తామని మాట ఇచ్చాం వెళ్ళాలి అని చెప్పి సంజు అంటాడు. మరేం పర్లేదు నాన్న, మీ అందరితో ఈ మూమెంట్ గడిపినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, పర్లేదు నేను వెళ్తానులే అని చెప్పి ఇంక మౌనిక అంటుంది. ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.